క్రిస్మస్ శుభ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో జోగిపేట పట్టణంలో క్రైస్తవ సోదరులు పండగ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆయా చర్చిలలో పాస్టర్లు క్రిస్టియన్ సోదర సోదరిమణులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. చర్చ్ పాస్టర్ మాట్లాడుతూ లోకరక్షకుడు, కరుణామయుడు యేసుక్రీస్తు పుట్టిన పవిత్రమైన రోజును జరుపుకుని క్రిస్మస్ పండుగను అందరూ ఆనందంగా జరుపుకోవాలన్నారు. ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చర్చ్ పాస్టర్లు, క్రిస్టియన్ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రా, ఇట్రా. ఆ ట్రీ తీసుకో ఇట్లా.
ఓ, మంచి వస్తుంది.
యూనియన్.
ஓகே, ஓகே, சரிங்க, சரிங்க.
ఇది మైనస్.
నమస్తే. మళ్ళీ అందరికీ సుప్రభాతం. ఈరోజు 25 డిసెంబర్. మళ్ళీ ఇక్కడ మేము మంచిగా ఒక పశువుల పాకలో తయారు చేసాము. మళ్ళీ ఇక్కడ చిన్న బాలుడు ప్రభు యేసు క్రీస్తు, తల్లి మరియా, మళ్ళీ తండ్రి జోసెఫ్ గారు ఇక్కడ ఉన్నారు. చూడండి, వారు ఎంత కష్టపడి ఒక పశువుల పాకలో తన ప్రభు యేసు క్రీస్తు మన కోసం వచ్చారు. మళ్ళీ ఆ చిన్న బాలుడు నుంచి ఈ రోజు ప్రపంచంలో ఈ పండుగ మన ప్రపంచంలో అన్ని చోట్లలో ఈరోజు సంతోషంలో చాలా సెలబ్రేషన్ చేస్తున్నారు. మళ్ళీ చూడండి, ఒక చిన్న బాలుడు ఎంత పెద్ద పని చేశారు, ఎంత పెద్ద మాట చేశారు. ఎందుకంటే దేవుడు ఈ ప్రపంచంకు ప్రేమించారు. దేవుడు ఈ ప్రపంచం ఎంతో ప్రేమించారు. వారు తన ఏకైక కుమారుడు ప్రభు యేసు క్రీస్తుకు ఈ ప్రపంచంలో పంపించారు. ఎంత కష్టంలో ఉంటే కూడా వారు మంచితనంలో మనందరికీ కొత్త జీవితం నేర్పించారు. ఒకరికొకరు ప్రేమించాలి, ఒకరికొకరు క్షమించాలి, ఒకరికి సహాయం చేయాలి. అందుకే చూడండి, మా కోసం చాలా మంది దాతలు వస్తారు. చూడండి, ఈరోజు మా కోసం జోగిపేటలో ఉన్న పత్రికల మిత్రులు, జర్నలిస్ట్, టీవీ కార్యకర్తలు కూడా ఇక్కడే వచ్చారు. మళ్ళీ మా కోసం వారు కూడా చాలా ఆలోచన చేస్తారు. అందుకే మా మంచి కోసం చాలా మంది డోనర్స్ కూడా వస్తున్నారు. అందుకే మా జీవితం మంచి ఉంది. మళ్ళీ ఆ ప్రభు యేసు చెప్పిన మాటలో వారు ఏం చెప్పారు? ఒకరికొకరు ప్రేమించాలి. అందుకే మేము ముందుకు వచ్చి మీలాగా అనాథల కోసం, మీలాగా పేదలు ఉన్న వాళ్ళ కోసం, లేని వాళ్ళ కోసం మేము పని చేస్తున్నాము. ఎందుకు? దేవుడు చెప్పాడు, ప్రభు యేసుక్రీస్తు చెప్పారు. అందుకే అందరికీ Merry Christmas, Happy Christmas, Merry Christmas, Happy Christmas. అందరికీ నమస్తే.